జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా.
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చేతులెత్తటం అనేది ఆధ్యాత్మికంగా దేనికి గుర్తుగా ఉంది? ప్రార్థించేటప్పుడు కానీ ఆరాధించేటప్పుడు కానీ మనం చేతులెత్తే ప్రార్థించాలా? చేతులెత్తే ఆరాధించాలా? చేతులెత్తి ప్రార్థిస్తేనే దేవుడు దాన్ని అంగీకరిస్తాడా? అసలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చేతులెత్తుట అనేది ఎలాంటి ఆధ్యాత్మిక అర్థాన్ని ఇస్తుంది? ఆలోచించండి. సహజంగా చేతులు ఎత్తటం అనే మాట లోకంలో ఎక్కడ వాడతామంటే, ఆడికి పది లక్షల రూపాయలు ఇచ్చానయ్యా, ఆ తర్వాత చేతులు ఎత్తేసాడయ్యా, కనపడనే కనపట్టలేదయ్యా అని అంటారు. అలాంటి సందర్భంలో చేతులు ఎత్తటం అనే పదం వాడతారు. చాలా కాలం క్రితం ఒక చోట విన్నా, వాడు మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకోక మునుపు శంకర్ అనే వ్యక్తి ఎవరి దగ్గర ఒక ఇరవై లక్షలు అప్పు తీసుకున్నాడట. ఆ తర్వాత మారు మనసు పొందాడు, బాప్తిస్మం తీసుకున్నాడు, సామ్యుయేల్ అనే పేరు పెట్టారంట. ఈ అప్పిచ్చిన ఆయన, బాబు నీకు ఇరవై లక్షల రూపాయలు అప్పిచ్చే కదా, నా డబ్బులు నాకు ఇచ్చేయంటే, మనోడు అంటాడంట, పాతవి గతించెను సమస్తము కొత్తవాయన అన్నాడంట. ఆడికి అర్థం కాక, పాతవి గతించడం ఏంట్రా బాబు, సమస్తం కొత్త అవటం ఏంట్రా బాబు అంటే, పాత శంకర్ చచ్చిపోయాడు, బాప్తిస్మలో సమాధి చేయబడ్డాడు, ఇప్పుడు శంకర్ లేడు. ఒరే శంకర్ చచ్చిపోవటం సమయాలు ఉండటం ఏంట్రా అంటే, పాతవి గతించిపోయాను అంటాడంట. మొత్తానికి చేతులు ఎత్తేసాడురా అని అంటారు. లోకం ఆ కోణంలో వాడుతుంది. ఈరోజు మీతో నేను పంచుకోబోయే మాట ఏంటంటే, నీ చేతులు దేవుని తట్టి ఎత్తే చేతులుగా ఉంటే వింగ్స్ అప్, వరీస్ డౌన్. నీ చేతులు ఎత్తితే నీ హృదయంలో ఉన్న భారమంతా దించబడునుగాక, నీ గుండెల్లో ఉన్న దుఃఖమంతా దించబడునుగాక, నీ భుజస్కంధాల మీద ఉన్న బరువు బాధ్యతలన్నీ ఆయన వైపు మనం చేతులెత్తితే, ఎస్, మన గుండెల్లో ఉన్న భారం బరువు బాధ్యతలన్నీ యేసు నామం పేరిట దించబడునుగాక. చేతులు ఎత్తటం ఆధ్యాత్మికంగా దేనికి గుర్తుగా ఉంది? రండి దేవుని వాక్యాన్ని ధ్యానించుదాం. నిర్గమకాండం, ఎస్, చేతులెత్తుట అనే విషయం మొట్టమొదట మనం ఎక్కువగా నిర్గమకాండం ఎస్ పదిహేడవ అధ్యాయం పదో వచనం నుంచి పదమూడవ వచనం వరకు మనం ధ్యానిస్తే, తర్వాత వచనం చూడ్చిన పదకొండవ వచనం నాతో కలిసి, మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇజ్రాయేలీలు గెలిచిరి. మోషే తన చెయ్యి దించినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. యేసయ్యకి మహిమ కలుగును గాక. నా తట్టు చూడండి, మోషే నాతో నాతో కలిసి మోషే తన చెయ్యి ఎత్తినప్పుడు ఇజ్రాయేలీలు గెలిచిరి. మోషే తన చేతులు దించినప్పుడు ఇజ్రాయేలీలు ఓడిపోయారు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఇశ్రాయేలు ప్రజలు అరణ్య ప్రయాణంలో ఉన్నప్పుడు ఇజ్రాయేలీలకు ఎదురైన మొట్టమొదటి యుద్ధం ఇది. అమాలేకీయులు వారి మీదకు వచ్చారు. వాస్తవంగా ఈ ఆరు లక్షల మంది ఇశ్రాయేలు కాల్బలంలో కానీ, నలభై లక్షల మంది ఇస్రాయేలీల్లో కానీ యుద్ధం చేతైన ఒకే ఒక్క వ్యక్తి దైవజనుడైన మోషే. ఇక తతిమా ప్రజల పరిస్థితి చెప్పమంటారా? మట్టి పిసకమంటే పిసుకుతారు, ఇటుకలు తయారు చేయమంటే తయారు చేస్తారు, ఆ ఇటుకలను కాల్చమంటే కా కాలుస్తారు, ఒక టాపీ మేస్త్రి పని చేయమంటే ఆ పనిలో నిష్ణాతులు. టాపీ పనిలో ఇటుకల తయారీలో వాళ్ళు నిష్ణాతులు, కానీ కత్తి పట్టుకోవటంలో యుద్ధం చేయటం అనేది వాస్తవంగా ఇశ్రాయేలీలకు తెలియదు. మరలా చెప్తాను, యుద్ధంలో యుద్ధం చేతనైన వ్యక్తి, యుద్ధ నేర్పరి ఇస్రాయేలీలందరిలో ఎవరికి తెలుసు? ఒక్క మోషేకి మాత్రమే తెలుసు. ఈ యుద్ధం వచ్చిన ఆయన ఏం చేశాడో తెలుసా? కొండకి కూర్చున్నాడు. యుద్ధం రాని వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? యుద్ధ భూమిలోకి వెళ్ళారు. అద్భుతం ఏంటంటే మోషే ఎక్కడో పర్వతం మీద ఉన్నాడు. అక్కడుండి అలా చేతులు ఎత్తుతూ ఉంటే యుద్ధ భూమిలో ఉన్న ఇస్రాయేలీలు గెలుస్తూ ఉన్నారట. ఎప్పుడైనా బరువెక్కి చేతులు దించుతూ ఉంటే ఆ ప్రజలు ఓడిపోతూ ఉన్నారట. అంటే ప్రజల గెలుపు ఓటములను నిర్ణయిస్తూ ఉంది దైవజనుడైన మోషే యొక్క చేతులు. దైవజనమా, నీ చేతులు నీ గెలుపు ఓటములను నిర్ణయిస్తాయి అని గ్రహించు. ఎస్, ఎక్కడో ఉన్న మోషే చేతులు ఎత్తితే ఎక్కడున్న ఇశ్రాయేలు ప్రజలు గెలుస్తూ ఉన్నారు. అసలు చేతులు ఎత్తటం చేతులు ఎత్తటం అనేది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నాలుగు ఆధ్యాత్మిక అనుభవాలకు గుర్తుగా ఉంది. నంబర్ వన్, చేతులెత్తుట అనేది అభ్యర్థించుట, లేక ప్రార్థించుట, లేక ప్రాధేయపడుట. చేతులెత్తుట, ఇలా రెండు చేతులు ఎత్తటం అనేది దేవుని సహాయం కొరకై అభ్యర్థించుట లేక ప్రార్థించుట. ఇది ఎక్కడ రాసి ఉంది చూడండి, తిమోతిలకు రాసిన మొదటి పత్రిక, ఎస్ మొదటి అధ్యాయం రెండో వచనం నుంచి, సారీ రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. అందరూ నాతో కలిసి చెప్పండి. కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రములైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. అందరం చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ఇప్పుడు నా వైపు చూడండి. ప్రార్థన చేసేటప్పుడు చేతులు ఎట్లా ఉండాలట? ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థనలో రకరకాల భంగిమలు ఉంటాయి. మోకరించి ప్రార్థన చేస్తాం, సాష్టాంగపడి ప్రార్థన చేస్తాం, నిలవబడి ప్రార్థన చేస్తాం, తల వంచి ప్రార్థన చేస్తాం. వీటన్నిటిలో అతి శ్రేష్టమైన భంగిమ ఏదో తెలుసా? నిలువు మోకాళ్ళ మీద ఉండి రెండు చేతులు ఆకాశము తట్టు ఎత్తి రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేసే విధానం. ఆ ప్రార్థన భంగిమలన్నిటిలో ఇదొక దివ్యమైనటువంటి విధానం. మోకాళ్ళు ఉండటం అనేది దేవుని ఎదుట ఒక సంపూర్ణమైన దీనత్వాన్ని చూపిస్తా ఉంది. సరే, విషయం ఏంటంటే చేతులు ఎత్తటం అనేది ప్రార్థన చేయటానికి సాదృశ్యంగా అపోస్తులైన పౌలు గారు ఇక్కడ చెప్తూ నాతో కలిసి, కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. అంటే ఎవరు ప్రార్థన చేయాలంటాడు? ఎవరు అంటే స్త్రీలు ప్రార్థన చేయకూడదని కాదు. స్త్రీకి స్వాభావికంగా ప్రార్థించే మనసు ఉంటుంది. ఒక ఆత్మీయ మనసు సహజంగా ప్రతి స్త్రీ గుండెల్లో ఎంతో కొంత ఉంటుంది. అందుకని ఇక్కడ ఏమంటాడో తెలుసా? ఒక ఇంటిలో స్త్రీ ప్రార్థనా పరులు అవ్వాలని నో డౌట్. స్త్రీ ప్రార్థనా పరురాలు అవ్వటం కంటే ఏ ఇంటిలో పురుషుడు ప్రార్థనా పరుడుగా ఉంటాడో ఆ ఇల్లు కట్టబడే విధానమే ఒక ప్రత్యేకంగా ఉంటుంది. Praise the lord. చాలా కుటుంబాల్లో చూడండి, కుటుంబ ప్రార్థన అంటే స్త్రీ ఒక్కతే మోకరిస్తుంది, భర్త మోకరించడం.
నువ్వు చేసుకోలే పర్వాలేదులే అంటాడు. అందుకనే కొన్ని కుటుంబాలు సరిగ్గా కట్టబడలేకపోతాయి. దైవజనమా, ఏ ఇంటిలో పురుషుడు, భర్త, యజమానుడు దేవుని సన్నిధిలో మోకాళ్ళుని ప్రార్థించేవాడిగా ఉంటాడో వారి పిల్లలు దేవుని సన్నిధిలో బ్రతికే విధానమే ఒక ప్రత్యేకంగా ఉండటానికి దేవుడు సహాయం చేస్తాడు. ఏమంటాడు? పురుషుడు మందిరంలో ప్రార్థన చేయటం మాత్రమే కాదు, ఏమంటాడు? ప్రతి ఒకవేళ మన ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టామనుకోండి, బజార్లో మీటింగ్ పెట్టామనుకోండి, ఎక్కడో గ్రౌండ్లో మీటింగ్ పెట్టామనుకోండి, జనాల మధ్యలో ఏం చేస్తాంలే, వాళ్ళు చూస్తున్నారు, వీళ్ళు చూస్తున్నారు. ప్రార్థన చేయటానికి దేవుని బిడ్డలు ఎప్పుడు సిగ్గుపడకూడదు, సిగ్గుపడకూడదు. అందుకని ఏమంటాడు? ప్రతి స్థలమందు ప్రతి స్థలమందు ప్రత్యేకంగా పురుషులు ప్రార్థన చేయాలంటాడు. నిజమే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చిన్నవాడు, సారీ యవ్వనస్తుడు యవ్వనస్తుడు సొలొమోను తాను రాజుగా పట్టాభిషేకం చేయబడి ఒక అద్భుతమైన మందిరం కట్టిన తర్వాత అద్భుతం ఏంటో తెలుసా? ఆ మందిరంలో ఉన్న బలిపీఠం ఎదుట మోకాళ్ళుని, ఎవరతను? రాజు. ఎవరతను? రాజు. ఇజ్రాయేలు దేశానికి రాజు. ఆ రాజు బలిపీఠం ఎదుట బైబిల్లో రాయబడి ఉంటుంది, మోకాళ్ళుని రెండు చేతులు ఆకాశమందలి దేవుని వైపు ఎత్తి రెండు చేతులు ఎత్తి ప్రార్థించినట్లుగా దేవుని యొక్క లేఖనాల్లో చూస్తున్నా. బైబిల్లో ఎక్కడన్నా చూడండి, అబ్రహామయ్య ప్రార్థనాపరుడు. రెబెకమ్మ తల్లి గర్భం మోయబడితే ఇస్సాకయ్య ప్రార్థన చేశాడు. యబ్బోకు రేవు దగ్గర పురుషుడు, ఎస్ యబ్బోకు రేవు దగ్గర యాకోబు ఆ రాత్రంతా దేవుని సన్నిధిలో పెనుగులాడుతూ వచ్చాడు. ఓ భర్తలారా నా వైపు చూడండి, ఓ పురుషులారా నా వైపు చూడండి. ప్రార్థన విషయంలో నీ భార్య కంటే, నీ ఇంట్లో ఉన్న స్త్రీల కంటే ప్రార్థన విషయంలో ఒక మెట్టు ఎత్తులో మనం బ్రతకటానికి దేవుడు కృప చూపించునుగాక. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. ప్రతి పురుషుడు ఈ మాట అనాలి. లైవ్ చూస్తున్న బిడ్డలారా, ప్రతి ఇంటిలో పురుషుడు ఈ స్థితిలో బ్రతకాలి. ఏమనాలో తెలుసా? నా భార్య కంటే నేను ఎక్కువ ప్రార్థన పరున్నయ్యా, నా కుమార్తెల కంటే నేను ఎక్కువ ప్రార్థన పరున్నయ్యా. మీరు ఎక్కడైనా చూడండి, ఏ ఇంటిలో పురుషుడు భక్తి కలిగి బ్రతుకుతాడో అద్భుతం. అసలు ఆ ఇల్లు కట్టబడే విధానమే ప్రత్యేకంగా ఉంటుంది.
ఆ ప్రార్థించే పురుషుడు ఎలా ఉండాలట? పురుషుడు కోపమును సంశయమును లేనివాడై ఏ చేతులెత్తి? సిగరెట్ తాగే చేతులెత్తి కాదు, బ్రాందీ బాటిల్ పట్టుకున్న చేతులెత్తి కాదు, అశ్లీలమైన బూతు బొమ్మలు చూసిన చేతులెత్తి కాదు, అదే సమయంలో భార్యను కొట్టిన చేతులెత్తి కాదు. ఇక్కడ అంటాడు, పురుషులు కోపము లేని వారై, ఆ సంశయము లేని వారై, ఆ పవిత్రమైన చే చేతులెత్తానంటే పర్వాలా. అక్కడ ఒక మాట అన్నాడు, ఏమన్నాడు చెప్పాలి? ఆ మధ్య ఒక చెల్లి చెప్తుంది, అన్నయ్య మా ఆయన చర్చిలో డోలక్ డోలక్ కదా ఏంటది, కాంగో ఉంటుంది కదా, కాంగో దంచి వదిలి పెడతాడంట. ఆదివారం కాంగో దంచే ముందు శనివారం నన్ను దంచుతాడు అన్నయ్య. ఆ దంచుడు దంచుడే, ఈ దంచుడు దంచుడే. ఏమయ్యా అట్లా అంటే అంటాడట, శనివారం నిన్ను కొడితేనే ఆదివారం నాకు ఊపు వస్తుంది. ఒరే నీ ఊపు సంతకెల్లా. చూడండి, అట్లాంటి చేతులతో కొట్టకూడదు. ఏం కొట్టకూడదు? త్రిపుల్ కాంగో కొట్టకూడదు. ఏమంటాడంటే పురుషుడు కోపము లేనివాడే. సహజంగా మా పురుష మహాశైలికి ఉండేది ఏంటంటే, అయ్యా వినండి, కాస్త పురుషుడనే ఆ అహంకారం కాస్త ఒక టన్ను ఎక్కువగానే ఉంటుంది. మనోడికి ఒంటి మీద శంశ కండ లేకపోయినా నేను మగోడ్నే, ఇది మాత్రం టన్నులు టన్నులు ఉంటుంది మా పురుష మహాశయులకి. అందు చూడండి, అందులో హైదరాబాద్ వాళ్ళకి ఇంకెక్కువ. ఏం నవ్వుకుంటున్నారు చూడండి. పురుషుడు కోపము లేనివాడే, భార్యను కొట్టే చేతులుగా ఉండకూడదు. కోపం గురించి చెప్పాలంటే అదేదో సామెత ఉంది, అక్కడెక్కడికో వెళ్తే ఏదో ఒకటి వదిలేసి రావాలంట. వాడు వెళ్ళొచ్చాడు, వదిలేసి వచ్చాడంట. ఒరే అక్కడికి వెళ్ళేవు కదా, ఏం వదిలేసి వచ్చేవారంటే కోపం వదిలేసి వచ్చారా అన్నాడంట. మరలా ఐదు నిమిషాల తర్వాత వచ్చి అడిగాడంట, ఒరే అక్కడికి వెళ్ళేవు కదా, ఏం వదిలేసి వచ్చేవరా అంటే కోపం వదిలేసి వచ్చారా. మరలా ఐదు నిమిషాల తర్వాత వచ్చి అడిగాడట, ఒరే అక్కడికి వెళ్ళేవు కదా, ఏం వదిలేసి వచ్చేవరంటే ఎన్నిసార్లు చెప్పాలరా నీకో, కోపం వదిలేసి వచ్చా. మరలా అర్ధగంట తర్వాత వచ్చి అడిగాడట, ఒరే అక్కడికి వెళ్ళేవు కదా, ఏం వదిలేసి వచ్చేవరంటే ఇంకొకసారి అడుగుతావా పేక బిసికి చంపుతా, చెప్పలా కోపం వదిలేసి వచ్చా. వీడు వదిలినట్ల లేనట్ట. అయిలరా, ఇప్పుడు పర్వతం మీద అమాలేకీయులు యుద్ధానికి వచ్చినప్పుడు పర్వతం ఎక్కి పర్వతం మీద చేతులెత్తి ప్రార్థన చేస్తున్న వ్యక్తి పురుషుడా స్త్రీనా? మోషే చెప్పాలి. పురుషుడు ఎస్ ఆ పర్వతం ఎక్కి చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉంటే బైబిల్లో రాయబడిన అద్భుతమైన మాట ఏంటో తెలుసా? యెహోషువ కత్తివాడి చేత ఆ కత్తినట్ల దూస్తా ఉన్నాడు. అమాలేకు రాజు, అమాలేకు ప్రజలు ఆ కత్తివాడి చేత హతులైపోవటం ప్రారంభించారు. Praise the lord. ఈ కత్తికి అంత వాడి ఎక్కడి నుంచి వచ్చింది? ప్రార్థనలో నుంచి వచ్చింది. ఆ కత్తి అంత బలంగా పనిచేయటానికి కారణం ఏంటి? దైవజనుడైన మోషే చేస్తున్న అయిపోయింది. ఇరవై నాలుగు గంటల పిల్లల వెంబడి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు కనిపెట్టలేం కదా. మన డ్యూటీలకి మనం వెళ్ళాలి, మన పనులు మనం చేయాలి. వాళ్ళను వాచ్ డాగ్గా మనం కనిపెట్టలేకపోయినా నీ ప్రార్థనే వాచ్ డాగ్గా ఉండి వాళ్ళ చుట్టూత ప్రాకారంగా మారిపోతుంది. వాటితో పాటు వాళ్ళు చదివే చదువుల్లో పదును, వాళ్ళు చేసే పనుల్లో పదును, వాళ్ళ తెలివితేటల్లో పదును, ఈ పదును అనుగ్రహించగలిగింది నువ్వు చేతులెత్తితే. ఇలా చేతులెత్తి ప్రార్థన చేస్తే నీ పిల్లల విషయమై నీ గుండెల్లో ఉన్న బాధ బాధంతా భారమంతా దించబడటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఈరోజు ఒక తీర్మానం చేసుకుందామా? ప్రభా, ప్రతిరోజు అరుణోదయపు దినాన లేచి ఐదు గంటల లోపు లేచి ప్రతిదినం కమ్సే కమ్ కనీసం ఒక్క అర్ధ గంట అయినా నా పసిపిల్లల కొరకు చేతులెత్తి ప్రార్థిస్తానయ్యా, నా సంఘం కొరకు చేతులెత్తి ప్రార్థిస్తానయ్యా. ప్రతిరోజు రాత్రి కుటుంబంగా కూడుకొని కుటుంబ సమేతంగా మీ సన్నిధిలో మోకరించి. అయితే గమనిక, కుటుంబ ప్రార్థన చేసేటప్పుడు తల్లులారా నా వైపు చూడండి, మీకు దండం పెట్టి చెప్తా, వాళ్ళకి ఇసుకొచ్చేటట్టుగా చేయకండి. మీ ప్రార్థన ప్రభావం పిల్లల్ని కూర్చోబెట్టి మీరు గంటసేపు వందే భారత్ ఎక్స్ప్రెస్ లాగా పోయారనుకో, వాడు రేపు నుంచి ప్రార్థనలో కూర్చోడు. గ్రహించండి, పిల్లల మనసు గ్రహించండి. ప్రార్థన అంటే విసుగు తెప్పించొద్దు. కొంతమంది పాపం పిచ్చి అమాయకపు తల్లులు పిల్లలు, ఏ మేము ప్రార్థన చేస్తా కూర్చొని, ఇక అక్క స్టార్ట్ చేసిందంటే బెల్లుండదు బేకుండదు. కళ్ళు తెరిచి చూసే లోపు ఆడు రెండు సార్లు భోజనం చేసి వస్తాడు. ఎక్కడ ఏ సమయంలో ఎట్లా ప్రార్థన చేయాలి, ఆ దైవికమైన ఆ దైవికమైన జ్ఞానం. అక్సానక్క నువ్వు బాగిన ముందు బెల్లుండదు బ్రేక్ ఉండదు. ఏసన్న గారు చెప్పారట, రేయ్ భోజనాలకు ప్రార్థన చేయరా అన్నాడంట. భోజనాలు చేసేటప్పుడు పంక్తిలో కూర్చున్నారు, రే భోజనానికి ప్రార్థన చేయరంటే ఇక మనోడు స్టార్ట్ చేసాడంట, ప్రభా మెతుకు మెతుకును బట్టి నీకు స్తోత్రం నాయన, ఈ మెతుకు ఏ రేషన్ షాప్ నుంచి వచ్చిందో వాళ్ళని దీవించు ప్రభా, దీన్ని ఎవరు పండించారో వాళ్ళని దీవించు నాయన, దీనికి ఎవరు ఎరువు ఎవరు వేసారో ఆ పొలం ఎవరు దున్నారో, ఏ షాపు నుంచి వరి వచ్చిందో వాళ్ళని దీవించు ప్రభా. ప్రభా ఈ అన్నం ఎవరు వండారు, నీళ్ళు ఎవరు కలిపారో, ఏదంటారు, ఎసరా ఎసరు ఎవరు చూశారో, ఉడికిందో లేదో ఎవరు, వాళ్ళు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దీవించని భోజనాలకు ప్రార్థన అంటే మనోడు ప్రార్థన చేస్తూ ఉన్నాడట. ఈలోపు అందరి భోజనం అయిపోయిందట. మనోడు ఇస్త్రాకులో ఉన్న భోజనం కుక్కొచ్చి లాక్కుని వెళ్ళిపోయిందంట. ఆ సమయోచితమైన జ్ఞానం ఉండదు. అమ్మా, ప్రతిరోజు నీ కుటుంబంలో కుటుంబ ఆరాధన ఈ దినం నుండి జరుగునుగాక. ఎందుకో తెలుసా? అది నీ పిల్లలకు ప్రాకారం. మీరు చేతులెత్తితే దైవజనుడు కత్తి వాడితో ఎక్కడ నిలవబడ్డ ఆత్మలను వాక్యం చేత సంపాదించుకుంటూ ఆ పనిలో నైపుణ్యం కలిగిన వాడిగా మార్చేది సంఘ ప్రార్థన. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం.